మన జగన్మోహన్ రెడ్డి గారి గుట్టంతా కూడా ఇప్పుడు pawan kalyan గారికి చేతుల్లోకి వెళ్ళిందని నాకు అనిపిస్తుంది. ఒకవేళ ఇది ఒక స్కెచ్ కూడా కావచ్చు. చాలా ప్రాక్టికల్గా నేను చెప్తాను. నిన్న బాలశౌరి, మచిలీపట్నం ఎంపీ అండ్ jagan అత్యంత సన్నిహితుడు, గతంలో ఇదే విషయాన్ని నేను చెప్తే ఇంకా ఆయన బాలశౌరి గారికి వేరే విధంగా అర్థమైపోయిందిలేండి. సరే, విషయం ఏంటి? ఇప్పుడు బాలశౌరి గారు జనసేనలో జాయిన్ అయిన మరుక్షణం అన్న మాట ఏంది? సిద్ధం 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 అని చెప్పేసి కోట్లు ఖర్చు పెట్టి ఓ తెగ హోర్డింగ్లు పోస్టర్లు తెగ పెడతా ఉన్నారు. దేనికి సిద్ధం jagan? నువ్వు పారిపోవటానికా? నువ్వు పారిపోవటానికి సిద్ధం, మాకు అర్థమవుతుంది. టీడీపీ జనసేన గవర్నమెంట్ ఫామ్ చేయడానికి సిద్ధం, అది ప్రజలకు అర్థమవుతా ఉంది. jagan 2004 నుంచి 2009 మధ్య ఏం జరిగిందో నాకు తెలుసు మొత్తం. అంటే ఏంటి, మన వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, ఆయన పొలిటికల్గా స్ట్రాంగ్ అవటం కోసం ఫైనాన్షియల్గా ఎలా స్ట్రాంగ్ అయ్యాడు ఏంటి మొత్తం నాకు తెలుసు, నీ గుట్టంతా నా చేతుల్లో ఉంది, నాకు తెలియదు కాదు అన్నాడు. తర్వాత 2009 2014 మధ్య వైఎస్ రాజశేఖర రెడ్డి నిన్ను ఎంపీగా నించోబెట్టినప్పుడు కావచ్చు, నువ్వు గెలిచిన తర్వాత వైఎస్ రాజశేఖర చనిపోయినప్పుడు కావచ్చు, ఆ తర్వాత ఏం జరిగింది అది నాకు తెలుసు. ఇక 2014 తర్వాత అంటావా, ఆ జనాలు మొత్తం చూస్తున్నారు, నేను నీతోనున్నా. 2004 నుంచి ఇప్పటివరకు నీతో ట్రావెల్ చేస్తున్నా. 2004 ఇది 2020 అంటే 20 సంవత్సరాల పాటు నేను నీతో ట్రావెల్ చేశా. నీ ప్రతిదీ నాకు తెలుసు, ఎప్పుడు ఏది బయట పెట్టాలో అది నేను బయట పెడతా. ఇప్పుడు 2019లో నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత jagan, ఇప్పటివరకు నువ్వు చాలా చేసావు, అవి నాకు తెలియని అనుకుంటున్నావు, నాకు అన్నీ తెలుసు. సమయానుకూలంగా సందర్భానుసారంగా నేను బయట పెడతా, నువ్వు గుర్తుంచుకో. సిద్ధం సిద్ధం అంటున్నావు కదా, నువ్వు పారిపోవడానికి సిద్ధం, అది నాకు అర్థమైందని చెప్పేసి ఈ బాలశౌరి అన్నారు. సో ఈ మూమెంట్లో ఏమైంది, ఈ బాలశౌరి వచ్చేసి ఇప్పుడు జనసేన తరఫున కదా, అంటే ఆయన విషయాలు మొత్తం pawan kalyan చెప్తారు కదా, pawan kalyan వచ్చేసి ఆచితూచి మాట్లాడతాడు, అందులో నో డౌట్. ఆల్రెడీ నిన్న ఈ టీడీపీ జనసేన వాళ్ళు కౌరవులని, నేను అర్జునుడి అని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొన్న చెప్పాడు సభలో, అసలు సూటిగా pawan kalyan కొన్ని మాట్లాడుకున్నాడు. అర్జునుడివా? దేనికి నువ్వు అర్జునుడివి? గాండీవధారివా? దేనికి నువ్వు? సవ్యసాచివా? దేనికి సవ్యసాచి? బహుశా పాప మన jagan గారికి మీనింగ్స్ కూడా తెలుసో తెలియదు. గాండీవం ధనస్సు, దాన్ని ధరించున్నాడు కాబట్టి ఆయన గాండీవధారి. సవ్యసాచి రెండు చేతులతో బాణాలు వేయగలుగుతాడు, సో సవ్యసాచి. అండ్ అర్జునుడు రెగ్యులర్ ఫార్మాట్లో ఆయన పేరు. ఇప్పుడు pawan kalyan ఏమన్నాడు, బాబాయిని హత్య చేసిన వారిని కాపాడుతూ ఉన్నందుకు నువ్వు అర్జునుడివా చెల్లిని దారుణాతి దారుణంగా తిడుతూ పోస్టులు పెడుతున్నారే, మీ పార్టీలో ఉన్న రకరకాల కామెంట్లు చేస్తూ ఉన్నారే, కనీసం వాళ్ళ నోర్లు మూయించలేకపోతున్నావే, నువ్వు గాండీవధారివా? సొంత బాబాయ్ కూతురు నీ చెల్లి సునీత, ఆమెను ఏకంగా చంపేస్తామన్నట్టు, శత్రుశేషం మిగలకూడదన్నట్టు దారుణాతి దారుణంగా ఆమెను వేధింపులకు గురి చేస్తూ పోస్టులు పెడుతున్నారు మీ పార్టీలో వాళ్ళే. వారిని అడ్డుకోలేకపోతున్నావు, లేదన్నప్పుడు నువ్వే ఎంకరేజ్ చేస్తున్నట్టు కనిపిస్తున్నావే, నువ్వు సవ్యసాచివా? నువ్వేలా అర్జునుడు అయ్యా? ఏ పురాణ ఇతిహాసాల్లో ఉన్నటువంటి వాడి పేర్లు పట్టుకొచ్చి నువ్వు పెట్టుకున్నంత మాత్రం నువ్వు గొప్పవాడిగా? అసలు వాడికి అర్థాలు తెలుసా? ఇది కలియుగం. ఇప్పుడు అర్జునుడు కౌరవులు ఇది కాదు, నేను pawan kalyan, నువ్వు జగన్మోహన్ రెడ్డి అంతే, ప్రజలు మొత్తం గమనిస్తూనే ఉన్నారు అని అంటూ నువ్వు అసలు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, మరలా ఒక అబద్ధం కూడా చెప్పనంటావు, అదే ఒక పెద్ద అబద్ధం అని చెప్పేసి బాలశౌరిని అన్నాడు. ఏ రకంగా 2019 ఎన్నికలప్పుడు మాకేం చెప్పావయ్యా jagan నువ్వు? రాజధాని అమరావతే, గుంటూరుకి విజయవాడకి మధ్య రాజధాని ఉంటుంది, ఈ ప్రాంతం అంతా డెవలప్ చేయబోతూ ఉన్నాం, టీడీపీ కన్నా బెస్ట్ మేమిస్తాం అని కదా మమ్మల్ని ఎన్నికల్లోకి వెళ్ళమన్నాం. అదే కదా చెప్పి వెళ్ళాం, గెలిచాం కదా. గెలిచిన తర్వాత మూడు రాజధానులు అంటూ అసలు ఏం చేసావేంటో కూడా ఈరోజు మాకే అర్థం కావట్లే, జనాలు మాత్రం అర్థమైపోయింది. ఇక వద్దు ఈ ప్రభుత్వం అని, ఇక వద్దు జగన్మోహన్ రెడ్డి అని. చూసుకో, ఇక రాబోయేది టీడీపీ జనసేన ప్రభుత్వమే. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి అన్ని సవ్యంగా నడుస్తూ ఉంటే వద్దు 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 అని సరే రివర్స్ ట్రెండింగ్ రివర్స్ ట్రెండింగ్ అని చెప్పేసి వెళ్ళి దానిని అట్టబెట్టేసావు, దాన్ని అలా ఉంచేసావు. పోలవరం విషయంలో jagan మన pawan kalyan గారి క్లారిటీ ఉంది, అందుకే నేను ఆయనతో నడుస్తూ ఉన్నా. pawan kalyan వల్లే ఉద్దానంలో ఈ కిడ్నీలకు సంబంధించేసి ఆసుపత్రి రావటం జరిగింది, అక్కడ బాధితులను ఆదుకోవడం జరిగింది. ప్రతిపక్షంలో ఉండి కూడా ఆ రోజు ఆ రకం చేయగలిగినాడు, ఒకవేళ అధికార పక్షంతో ఫ్రెండ్లీ కూడా ఆ రోజు ఆయన చేయగలిగినాడు. నువ్వు అధికారంలో ఉండి అసలు ఏం చేసావయ్యా jagan? అభివృద్ధి అని చెప్పుకుందామంటే ఒక్కడ కనిపించట్లేదు. అండ్ నువ్వు మాకు అసలు ఇంటర్నల్గా ఏం చెప్పేవాడు, బయట ఏం చేసేవాడు, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తాను ప్రజలకి. నేను ముందైతే pawan kalyan చెప్తానంటే హింట్ ఇచ్చేసాడు ఈయన బాలశౌరి. సో రాష్ట్రానికి సంబంధించి విభజన హామీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తీసుకురావడంలో నువ్వు ఫెయిల్ అయ్యావయ్యా. మేము అడుగుదామంటే మమ్మల్ని నువ్వు రకం కట్టిపడేసినంత చేసావని చెప్పేసి నేను బాలశౌరి మాట్లాడుతున్నాడు. ఇప్పుడేమన్నారు, జనసేన తరఫున మరలా పార్లమెంట్లో అడుగు పెడతా, రాష్ట్రానికి రావాల్సిన అన్నింటి కోసం టీడీపీతో కలిసి నేను కొట్లాడతా, పోరాడతా, రావాల్సిన మేము సాధించుకుంటా, కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తా చెప్పుకుంటూ వచ్చున్నారు. సో ఇదంతా చూస్తుంటే మేబీ బీజేపీతో పొత్తు ఉండకపోవచ్చు నాకు కనిపిస్తుంది, ఏది టీడీపీ జనసేన వాళ్ళకి. సో టీడీపీ జనసేన వాళ్ళు ఖచ్చితంగా అడుగులు ముందుకేసి వెళ్తారు. అండ్ సింపుల్గా నాకు అర్థమవుతున్నది అయితే ప్రజెంట్ అయితే వైసీపీ నుంచి ఎవరైతే బయటకు వస్తున్నారో వాళ్ళు టీడీపీలో జాయిన్ అవని, జనసేనలో జాయిన్ అవని, వాళ్ళు గెలవాలనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఇక్కడే చిన్న డౌట్ కొడుతుంది ఏంటంటే, వీళ్ళని ఈ రకంగా రెచ్చగొట్టి కావాలని ఈ టీడీపీలోకో జనసేనలోకి పంపించి ఇంటర్నల్గానే వాళ్ళతో ఏదన్నా స్కెచ్ రెడీ చేశాడా? ఎలా? ఆల్రెడీ ఇక్కడ కొత్త క్యాండిడేట్లు నించోబెడుతున్నాడు జనసేన వైసీపీ తరఫున. ఈ కొత్త క్యాండిడేట్లు ఓడినా అదే చోట్ల గెలిచేవాడు కనుక వైసీపీ వాళ్ళు ఈరోజు వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళు కనుక అయినట్టయితే రేపు రోజు jagan గెలిచినా మరలా jagan సైడ్ రావచ్చు మేబీ. ఒకవేళ jagan ఓడినా ఆయా ప్లేసుల్లో గతంలో వైసీపీలో చేసే jagan సన్నిహితంగానే ఉన్న వాళ్ళు ఉండి ఉండొచ్చు. అంటే ఓడినా గెలిచినా మనోళ్ళే, కాకపోతే మన పార్టీలో ఉంటే మనవాడు, బయట పార్టీలో ఉంటే బయటోడు అన్నట్టుగా బయట వాళ్ళకి. బట్ నాకేంటి నా వాళ్ళే కదా అన్న ఫీలింగ్లో jagan నుండి స్కెచ్ రెడీ చేసి పంపించి ఉండొచ్చు కదని నాకు కూడా ఎక్కడో చిన్న డౌట్ కొడతా ఉంది. బట్ వీళ్ళు మాత్రం సస్యమేర అసలు jagan వద్దు అనుకుని వచ్చాము అంటేనే మీరు ఆలోచించండి, మరలి ఎవరైనా jagan దగ్గరికి వెళ్తారు? అసలు ఏముందని ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనకి అసలు ఏం తెలుసని వెళ్ళాలి? అభివృద్ధి అంటే ఏంటో తెలియదు, సంక్షేమం అంటే ప్రాపర్ వేలు ఎలా మెయింటైన్ చేయాలో తెలియదు, పార్టీలో ఆయన నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళకి ఎలా మేలు చేయాలంటో తెలియదు, ఎలాగండి ఆయన నమ్మేదని చెప్పేసి వీళ్ళు అంటారు. బట్ నాకైతే నిజంగా చెబుతున్నా, నిన్న ఒక వైసీపీలో కరుడు కట్టినటువంటి ఒక కార్యకర్తే, బట్ మంచి పొజిషన్ ఉండే, అతను కూడా నాకు ఫోన్ చేసి ఇదే పాయింట్ లీడ్ ఇచ్చాడు. ఏమనంటే, శివ ఒక్కసారి నువ్వు ఆలోచించు, బాలశౌరి మరలా గెలిచే క్యాండిడేట్, నర్సరావుపేట లావు శ్రీకృష్ణదేవరాయలు మరలా గెలిచే క్యాండిడేట్, ఇలా కొన్ని కొన్ని చోట్ల ఖచ్చితంగా గెలిచే క్యాండిడేట్లని jagan మీద టికెట్ అవ్వకుండా పక్కన పెడుతుంటే ఇక వాళ్ళు తట్టుకోలేక బయటకు వస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటి? దీని వెనక jagan స్కెచ్ లేదంటావా? దీని వెనక వైసీపీ నుంచి బయటకు వచ్చే వాళ్ళు jagan ఇద్దరు మాట్లాడుకున్నట్టు లేదంటావా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. నేను అందుకే టీడీపీ వాళ్ళు కావచ్చు, జనసేన వాళ్ళు కావచ్చు, నాకు పరిచయం ఉన్నటువంటి అఫీషియల్స్ కూడా ఏమంటున్నానంటే, వైసీపీ నుంచి వచ్చే వాళ్ళని ఒక్కసారి మీరు జాగ్రత్తగా గమనించుకొని టికెట్లు ఇవ్వండి, లేదంటే సైలెంట్ వాళ్ళు పక్కన ఉంచండి అని చెప్తున్నాను. ఎందుకంటే ఈసారి టీడీపీ అండ్ జనసేన తరపున ఎవరిని నించోబెట్టినా గెలిచే పరిస్థితి ఉంది. కానీ ఆ నించోబెట్టే వ్యక్తి టీడీపీ వాళ్ళు అయి ఉండాలి, జనసేన వాళ్ళు అయి ఉండాలి. That means ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్న వాళ్ళు లేదా ఎప్పటి నుంచి జనసేనలో ఉన్న వాళ్ళు. అలా కనుక అయినట్టయితే పార్టీలకి మైలేజ్ వచ్చింది, జనాలు కూడా క్లారిటీ వచ్చింది. కాదు కూడదు వైసీపీ నుంచి వచ్చే వాళ్ళని మేము నించోబెడతాం, ఎందుకంటే వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు, మాకు చెప్పాల్సినవన్నీ చెప్పినారు, అదే ప్రజలకు చెప్తారంటే గుడ్, అట్లయినా ఓకే. సో చూద్దాం రాను రోజులు ఎలా వెళ్ళబోతుంది ఏంటని. బట్ jagan గుట్టు అంతా కూడా పవన్ గుప్పిట్లో ఉన్నట్టు నాకైతే అనిపిస్తోంది డ్యూ టు మన బాలశౌరి.